Audio Jungle.
ఏదైనా గలాట పడితే మీరు కొట్టరి, అసరి తిట్టరి, బాగుంది. గలాట
దండోరా ఇంకా ఏం చేస్తావు? వీళ్ళు ఇంకా ఇవి పగలదెంగితే దానికోసం ఇంకా దండోరా.
ఇది తరతరాలుగా మా పూర్వీకుల నుంచి దాదాపు వంద సంవత్సరాల నుంచి జరుగు జరుగుతున్న ఉరుసు మహోత్సవానికి అడ్డంకి తగిలి కావాలనే ఆ కిస్తీకి సంబంధించిన తొట్టిని శిథిలం చేయాలన్న ఉద్దేశంతో రాత్రి పదకొండు గంటల నుంచి సమ్మెటలు తీసుకొని, గన్ను తీసుకొని పగలగొట్టి మత సామరస్యాన్ని విఘాతం కలిగించే విధంగా ప్రజలందరినీ రెచ్చగొట్టాలన్న ఉద్దేశంతో కావాలనే ఈ దారుణానికి పాల్పడినాడు. కాబట్టి అతని మీద ఎవరైతే ఈ శిథిలానికి, కిస్తీ తొట్టికి సంబంధించి శిథిలం చేసిన వ్యక్తిని చట్టబద్ధంగా చర్య తీసుకొని అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆలో తీసుకోవాలని ప్రజలందరి తరపున, ఈ గ్రామం తరపున మేము పోలీసు వారిని, ప్రభుత్వం వారిని న్యాయం చేయాలని కోరుతున్నాం.
సభాముఖంగా కోరుకున్నదేమనగా, ఈ ఈ దర్గా దగ్గర కిస్తీ సంవత్సరాల కొద్దీ చేస్తూ ఉన్నారు పూర్వము. కానీ ఈ కిస్తీ దర్గా దగ్గర ఉన్న కిస్తీని నాది అని ఒక ఆసామి ఆక్రమించుకొని ఉన్నాడు. కానీ ఆ దానిపైన మా గ్రామ ప్రజలు వాళ్ళు కోర్టుకు పోగా ఆ కేసు కోర్టులో ఉన్నది. కానీ కోర్టులో ఉన్న కేసుని కాదని ఆ వ్యక్తి ఆ కిస్తీ వేసే కుండని దౌర్జన్యంగా పగలగొట్టినాడు. ఆ పగలగొట్టిన వ్యక్తి పైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము.